ఇక నుంచి సచివాలయ ఉద్యోగులు కాస్త స్వర్ణాంధ్ర ఉద్యోగులుగా మారబోతున్నారా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. సచివాలయాల పేర్లు మార్చాలి అనేది దాదాపుగా ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. స్వర్ణాంధ్ర సెంటర్లు లేదంటే స్వర్ణాంధ్ర కేంద్రాలుగా ఈ సచివాలయాల పేర్లు మార్చబోతున్నారు. ఇప్పటివరకు గ్రామ వార్డు సచివాలయం, 40వ సచివాలయం, 200వ సచివాలయం ఇలా పేర్లు ఉన్నాయి. 1వ సచివాలయం, 2వ సచివాలయం ఇలా పేర్లు పెట్టారు. ఇప్పుడు వాటిని మార్చేసి స్వర్ణాంధ్ర సెంటర్లు, స్వర్ణాంధ్ర కేంద్రాలు అని మార్చబోతున్నారు. అంటే వార్డు సచివాలయాల్ని స్వర్ణాంధ్ర సెంటర్లుగా, ఈ గ్రామ సచివాలయాల్ని స్వర్ణాంధ్ర కేంద్రాలుగా ఏమన్నా మారుస్తారేమో. ఎందుకంటే ఆల్రెడీ రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగుల ఎంపిక జరిగింది కాబట్టి వాళ్ళని కదపరు. అయితే వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళ విధులు ఏంటి అంటే స్వర్ణాంధ్ర కోసం విజన్ 2047 లక్ష్యం కోసం ప్రభుత్వం ఏదైతే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుందో వాటికి అనుగుణంగా సర్వేలు చేయడం కానీ, అలాగే ఆ P4 కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ బంగారు కుటుంబాలను ఎంపిక చేయడం కానీ, మార్గదర్శుల్ని గ్యాదర్ చేయడం కానీ, ఇవన్నీ పనులు ఉంటాయి. అంటే విజన్ 2047 లక్ష్యం అదే కాబట్టి, స్వర్ణాంధ్ర లక్ష్యం అదే కాబట్టి ఆ దిశగా వెళ్లాల్సి ఉంటుందేమో. అదైతే ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఏది ఏమైనా ఇక నుంచి సచివాలయ ఉద్యోగులు స్వర్ణాంధ్ర ఉద్యోగులుగా మారబోతున్నారా? ఓకే, వాళ్ళు కంఫర్ట్గా అందులో కొనసాగలుగుతారా? విధులు విధానాలు ఏమన్నా మారతాయా? స్వర్ణాంధ్ర కోసం ఇంకా వాళ్ళకి అడిషనల్గా ఎలాంటి విధులు యాడ్ అవుతాయి, ఎలాంటి విధులు నిర్వహించాల్సి వస్తుంది ఏంటి అనేది ఇంకా త్వరలో ఒక ప్రకటన రాబోతుంది. ఇప్పుడైతే మాత్రం సూచనప్రాయంగా ఒక సంకేతం అయితే వినిపిస్తున్నారు. ఈ మార్పు చేస్తే ఎలా ఉంటుంది అనే అంశం మీద నాయకులతో సీఎం Chandrababu చర్చించారట. అంటే కంప్లీట్గా దీని ద్వారా ఇంకొకటి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాలు అనే పేరు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పేరు ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్గా అరేంజ్ చేసేస్తారు. కంప్లీట్గా ఆ మార్కు పోవాలి అనేది ఇప్పుడు కొత్తగా స్వర్ణాంధ్ర సెంటర్. ఇప్పుడు అన్నీ మార్చేశారు కదా, ఆర్బీకేల పేర్లు మార్చేశారు, విలేజ్ క్లినిక్ల పేర్లు మార్చేశారు, అన్నీ మార్చేశారు దాదాపుగా. ఇది ఒక్కటే మార్చలేదు, వాలంటీర్లు లేకుండా తీసేశారు. ఇవి బిల్డింగ్లు అయి ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కటే మార్చరు. ఇప్పుడు పేరు మారుస్తారు. ఇప్పుడు ఆ పేరు త్వరలోనే మారబోతుంది. తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయని చూడాలి.